అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ ఏం లేదండి, పిల్లల పెంపకాల గురించి మనం మాట్లాడుకుందాం. చిన్నప్పటి నుంచి ఏంటంటేనండి, పిల్లలు ఆడపిల్లలు మగపిల్లలు పుడతారు. ఒక ఇద్దరు పిల్లలు పుడితే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, ఒకవేళ వాళ్ళకి బాగా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉందనుకోండి, వాళ్ళ చిన్నప్పటి నుంచే మాటలు నేర్పే దగ్గర నుంచి కూడా మేము ఉన్నాము, మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అనేటప్పటికి ఆ నేచర్ని ఆ పిల్లలలో చొప్పించటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే, ఏడాదికి ఏడాది పెరిగేటప్పుడల్లా మనం తిరిగితే ఏమవుతుంది, మనం సరదాగా స్కూల్ ఎగ్గొడితే ఏముంది, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తే ఏముంది. చిన్నప్పటి నుంచి అండి ఈ యాటిట్యూడ్ పిల్లలకి తల్లిదండ్రులే నేర్పుతున్నారు. ఇది ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. అండి ఉండి లేవుడి గొప్ప ఈ కాదండి, పిల్లలు మీ కడుపును పుట్టిన తర్వాత వాళ్ళని ఎంత ఉన్నత విద్యావంతులుగా, ఎంత సంస్కారవంతులుగా, ఎంత పెద్దవాళ్ళ పక్షాన వినయంగా విధేయతగా పిల్లల్ని పెంచగలిగిన రోజునే మీ సొమ్ముకు కానీ మీ బిహేవియర్కి కానీ నిలువెత్తు నిదర్శనం అండి. అంతేకాని మీరు పిల్లల్ని చిన్నప్పటి నుంచి గాలికి పెరిగి గాలికి వదిలేసేసి చెడ్డ మాటలు మాట్లాడుకుంటూ ఇంట్లో తల్లిదండ్రులే వాళ్ళని పెడదావల్లో పెడుతుంటే వాళ్ళు ఏమవుతారు చెప్పండి? మీ కళ్ళ ముందు మీ కన్నీళ్లు పాలవుతారండి. వాడు చిన్నప్పటి నుంచే ఇక అడిగింది కోరిక ఏది అడిగితే అది ఇచ్చేసేసి వాళ్ళు యాక్సిడెంట్లు అయితే ఎవరండి బాధపడేది? మీరే కదా బాధపడేది. చిన్న టీనేజీ వయసు కాడి నుంచే వాడు మీ అదుపు తప్పేసేసి మనం ఎంజాయ్ చేసి తాగుళ్ళకి అలవాటు పడి, అమ్మాయిలకు అలవాటు పడి, అసలు తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఇంట్లో దొంగతనాలు ఇవి కూడా అలవాటు చేసి ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు వే కాస్ట్లీ వెహికల్స్ కొనుక్కొని వాళ్ళు యాక్సిడెంట్లు అయ్యి అసలు ఒకటి కాదండి, నానా బీభత్సం జరుగుతుంది. తల్లిదండ్రులండి చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి రంగరించి నేర్పుకోవాలి. ఏంటో తెలుసా, మీకు ఎంత సొమ్ము ఉన్నా సరే ఇవాళ మీ జీవితం మీ చేతుల్లో లేదండి. ఎప్పుడైనా సరే మారుతున్నా కొద్దిగా కొన్ని సంవత్సరాలకైనా సరే మీ సొమ్ము కరిగిపోవచ్చు. మీ సొమ్ము ఉంటుందని రూల్ ఏం లేదు కదండి, రెగ్యులేషన్స్ రూల్స్ ఏం లేవు. మాకెంత ఉంది కాబట్టి మేము ఇలాగే ఉంటామనే రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కడ లేవండి. ఎప్పుడైనా జీవితంలోనండి ఏ మార్పులైనా జరగటానికి ప్రకృతి ధర్మం, మన పనులు ప్రకృతి ధర్మం రెండూ కూడితేనే మనుషుల్లో ఆస్తులు ఇవన్నీ కూడా అయిపోయి ఒకప్పటికి ఎంత గొప్పోళ్ళు కూడా చిన్న పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. దాన్ని మనం అర్థం చేసుకొని పిల్లల్ని మోల్డ్ చేసుకునే విధానం చాలా గొప్ప పాత్ర అండి తల్లిదండ్రులది కానీ, నానమ్మ తాతగారులు కానీ, అమ్మమ్మలది కానీ. దయచేసి ఇళ్లల్లో ఉన్న నానమ్మలు తాతగారులు కానీ ఎవరైనా అమ్మమ్మలు కానీ వాళ్ళని చిన్నప్పటి నుంచి అరే మీరు ఉండోళ్ళరా, మీరు గొప్పోళ్ళరా, మీరు ఆ బిహేవియర్ అసలు పిల్లలే చాలు. డౌన్ టు ఎర్త్ అనేది ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనేదే పిల్లలకు నేర్పుకోవాలి. పెద్దవాళ్ళ పక్షాన చక్కటి వినయ విధేయతలు చిన్నప్పటి నుంచే నూరు పోసుకోవాలి. కొంతమంది ఏమంటారంటే ఆ చదువుకోకపోతే మళ్ళీ మనకు ఉంది కదా అండి, మీ సొమ్ము మీకు ఉంటుందని గ్యారంటీ ఏమన్నా ఉందా అది చెప్పండి. కొన్ని ఈ సొమ్ము ఉంటుంది, ఇది ఇలాగే ఉంటుంది, ఇలాగే నిలబెడతామని మీరేమన్నా అగ్రిమెంట్లు రాస్తారా?
అలా రాయరండి ఎవరు కూడా. తరాలు మూడు తరాలు నాలుగు తరాల తర్వాత మీ ఆస్తులు ఉంటాయని మీకు నమ్మకం లేదు. పిల్లోళ్ళని గనక చిన్నప్పటి నుంచి కూడా మంచి వాతావరణంలో పెంచి మంచి విద్యాబుద్ధులు నేర్పించి, ఒకవాడు ఒక్కొక్కళ్ళండి కొంచెం అంటే కొంచెం తగ్గి ఉంటారు అంటే తెలివితేటలు కానీ, అలాంటి వాళ్ళని వాళ్ళకి ఏ ఫీల్డ్ అనేది ఎంకరేజ్ చేసి వాళ్ళని ఆ ఫీల్డ్లో వాళ్ళు సెట్ చేసి జీవితంలో ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఆడపిల్లనైనా మగపిల్లాడినైనా పెంచాలి. ఆడపిల్ల అయినా సరే ప్రతిసారి ఏదన్నా ఎవరన్నా పెద్దవాళ్ళు వచ్చి ఏంటమ్మా బయ్య బయ్య ఏడుస్తుంటే వెంటనే తల్లిదండ్రులు అమ్మమ్మలతో ఆ లేదండి అమ్మ ఆ పిల్లని అట్లా అనకండి ఏడ్చేస్తుంది, ఆ పిల్లాడిని అట్లా అనకండి ఏడ్చి, అసలు మరీ అంత సున్నితంగా పెంచుకుంటే ఆడపిల్లలు కానీ మగపిల్లాడు కానీ మీకు ఎంత కష్టమండి. ఇప్పుడు ఎల్లకాలం వాళ్ళ వెనకాల మీరుండి చేపట్టుకుని నడిపిస్తారా అండి? వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఒంటరిగా అయినా సరే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా జీవితంలో ఏ పరిస్థితులు వచ్చినా సరే మీ బిడ్డలు ఉన్నతంగా బతకాలి, ఉన్నతంగానే ముందుకెళ్ళాలి. అంతేకాని ఎల్లకాలం మీరు మా మీ బిడ్డలను నడిపిస్తాము, వాళ్ళు డెలికేట్ అనొద్దు అనొద్దు మా పిల్లల్ని ఏడుస్తారు. కొంతమంది అండి ఏదన్నా అనగానే బయ్య బయ్యని ఏడుస్తూ ఉంటారండి. ఎందుకండి, దేనికని అసలు ఏడవటం? పిల్లలకి బ్రేవ్ ధైర్యం నేర్పాలండి ఎవరైనా సరే. నువ్వు ఎలా అన్నా నాన్న ఇలా వాళ్ళు నిన్నేమన్నా క్రిటిసైజ్ చేస్తున్నారా, ఓకే నాన్న నువ్వు ఇలా రిప్లై ఇవ్వని వాళ్ళకి చక్కటి మంచి బిహేవియర్తో కొన్ని యాటిట్యూడ్ నేర్పాలండి. ఏంటంటే ఒకవేళ అది ఏదన్నా పెద్దవాళ్ళు ఏదన్నా ఆ లేదు నానమ్మ, లేదు తాతగారు, లేదమ్మమ్మ, లేదు లేదా ఆంటీ అనేసి వాళ్ళు ఎదురుగా అంటే ఎదురు రెస్పెక్ట్తో కూడిన సమాధానం వాళ్ళు ఇచ్చినప్పుడు పిల్లలనండి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా అబ్బా ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు ఈ పిల్లలు, ఎంత తెలివిగా ఈ అబ్బాయి ఉన్నాడు, ఎంత తెలివిగా ఈ అమ్మాయి ఉందని అంటారండి. అంతేకాని ఎల్లంగానే అట్లా ముట్టుకోగానే ఏడ్చిన మా పిల్లాడిని క్రిటిసైజ్ చేయొద్దు, మా అమ్మాయిని మీరు క్రిటిసైజ్ చేయొద్దు అంటే ఎంత తప్పండి అసలు. పిల్లలకి ప్రతి కష్టమూ తెలియాలండి, మీరు గుర్తు పెట్టుకోండి. వాళ్ళు ఒక మొక్క స్వతంత్రంగా బ్రతికిన మొక్కకి ఇంట్లో కుండీలో మొక్కను పెరిగి ఎంత తేడానో మీ బిడ్డలను కూడా మీరు అలా పెంచుకుంటే ఇంట్లో ఎవ్వరికి ఏ నొప్పి రాకుండా వాళ్ళని చూసినట్టయితే ఆ పిల్లలండి చాలా బాధపడతారు మీ జీవితంలో. ఎప్పుడూ మీరు వెనకాల ఉంటారు, ఇప్పుడు ఎప్పుడూ మీరే ఉంటారు మీ జీవితంలో. ఏమండి ఈ జీవితం మన చేతుల్లో ఉందా చెప్పండి? అలాంటప్పుడు మీ బిడ్డలను ధైర్యంగా, ఎంత ధైర్యం అంటే నాన్న నువ్వు వెళ్ళు, నీ వెళ్ళి నువ్వు ఒక్కడవే సాధించురు. అవసరమైతే చిన్నప్పటి నుంచి మీరే ముందు పంపిస్తే వెనకాల వాళ్ళని గమనించండి, వాళ్ళకి ప్రతి ఒక్క విషయం ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇలా బ్రతకాలి నాన్న, ఇలా ఉండాలి, మీరు దారంపుటి వెళ్ళేటప్పుడు ఈ వేలో ఇలా వెళ్ళండి, ఇది ఇక్కడ అడ్డిల్స్ వస్తాయి, ఇక్కడ ఇవి వస్తాయి, ఇవి వస్తాయి, దీన్ని దాటుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. ప్రతిదీ పిల్లలకండి క్షుణ్ణంగా తల్లిదండ్రులు మీరు ఎంత సంపాదించినా ఎన్ని కోట్లు ఇచ్చారని కాదండి, మీ బిడ్డల్ని మీరు ఎంత ధైర్యంగా పెంచగలిగితే అంత సొ ఒక మొక్క బయట పెరిగితే ఎంత నీళ్ళకి ఎండకి అన్నిటికీ తట్టుకొని నిలబడద్దో మీ బిడ్డ కూడా అట్టానండి. సేమ్ మొక్క బిడ్డ ఒకటేనండి, మీరు అది బాగా గుర్తుపెట్టుకోండి.
మొక్కను గనక మనం ఎండలో పెట్టి దానికి అవసరమైన ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ అవసరమైన నీరు ఇచ్చుకుంటూ వెళ్తే అది ఎంత అందమైన పూలని అందమైన పళ్ళని ఇస్తుందండి. అలాగే మీ బిడ్డ కూడా ఎప్పుడైనా సరేనండి చెట్టుతోనే మనిషిని పోల్చాలండి. ఆ బిడ్డను గనక మీరు కష్ట సుఖాలు తెలిసి పెంచితే అసలు అద్భుతంగా అవుతాడండి. అతని జీవితంలో ఏదైనా ఏ రంగంలో అయినా అతను ఎంచుకున్న ఫీల్డ్లో ఎక్కడైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆ రంగంలో దూసుకెళ్తాడు. అది తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యత. అంతేగాని ఏదో పెంచేసాం మన బిడ్డల్ని అమ్మమ్మమ్మ సున్ని, అసలు సున్నితత్వం అనేది బిడ్డలకు నేర్పకండి దయచేసి. సున్నితత్వం ఎక్కడో తెలుసా? పెద్దోళ్ళ దగ్గర రెస్పెక్టు, పెద్దోళ్ళతో మర్యాద, మొహం మీద చిరునవ్వు, ఇవన్నీ పిల్లలకు నేర్పుకోండి. ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళని గౌరవించడం, పెద్దవాళ్ళకి నమస్కారం చెప్పడం, పెద్దవాళ్ళు వస్తే లెగటం, వాళ్ళకి సీట్ను ఆఫర్ చేయటం, ఏదైనా సరే వాళ్ళని వాళ్ళు ఏదైనా భోజనానికి కూర్చున్నప్పుడు మీరు లెగండి, మీరు భోంచేయండి అని పెద్దవాళ్ళని అడగటం, ఇవన్నీ చిన్నప్పటి నుంచి పిల్లలకు ప్రతి ఒక్క విషయం మీరు తల్లిదండ్రులు పిల్ల దయచేసి తల్లిదండ్రులు పిల్లలకు నేర్పుకోండి. అది ఆడపిల్ల అయినా మగపిల్లలే, పెద్దవాళ్ళు ఎక్కడుండా గౌరవించండి. అలాగే పేదవాడు లేదా కష్టంలో ఉన్నవాడికి ఎవరికైనా సరే మీ బిడ్డల చేత్తో మీరు ఒక ఏదైనా మంచి అయినా చెడైనా ఒక ఒకసారి మీరు వెళ్ళి ఆ బిడ్డలకు నేర్పండి, ఇది ఇలా జరుగుతుంది నాన్న, ఇది ఇలా ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళని చూడు అమ్మా, నువ్వు ఇలా చూడని మీ బిడ్డలకు నేర్పుకున్న రోజునే మీరు సక్సెస్ఫుల్ తల్లిదండ్రులు అవుతారండి. అంతేగాని బిడ్డల్ని ఒక చేతగాని వాళ్ళలాగా పెంచేసి పిచ్చి పిచ్చిగా పెంచితే వాళ్ళ జీవితం ఎంత అంధకారంలోకి వెళ్తుందో. ఆ తర్వాత ఎవరండి బాధపడేది? మీరేగా. అంటే దాన్ని కూడా మీరు తేలిగ్గా తీసుకుంటే ఎట్లా? పెద్దవాళ్ళు ఎప్పుడైనా సరే పిల్లలని పిల్లలతో మీరు చెప్పండి, పెద్దవాళ్ళతో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మీరు ఇలాగే భోంచేయాలి, ఇలాగే. అంతేగానండి ఈ గబ్బు గబ్బు వాతావరణాలు పిల్లలకు నేర్పి వాళ్ళ జీవితాన్ని పాడు చేయకండి. అందమైన ఫలవృక్షం కానీ అందమైన పూల చెట్టు ఎంత అందంగా ఉండాలో మీ బిడ్డల జీవితాలు కూడా అంతే అందంగా మీరు తీర్చి తీర్చిదిద్దాల్సిన అవసరం తల్లిదండ్రులకు ఉందండి. ఎక్కువ బాధ్యత అమ్మమ్మ తాతగారులు అందరూ కూడా ఆ పిల్లల్ని ఆ వేలోనే నడపండి. అవసరమైతే పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు తల్లిదండ్రులు అమ్మ మీరు కొంచెం ఆగండి, ఈ రకంగా పిల్లల్ని మనం మోల్డ్ చేద్దామనే ఉద్దేశంతో ఏదైనా మీరు చక్కటి రేపొద్దున ఆ అబ్బాయి లైఫ్లో ఒక అమ్మాయి ఇచ్చినా, అమ్మాయి లైఫ్లో ఒక అబ్బాయి ఇచ్చిన చక్కటి భార్య చక్కటి హస్బెండ్ అవ్వాలనేది మీ బిడ్డలకు నేర్పుకోండి. ఈ ఒక్కటేనండి నా విజ్ఞప్తి. ఈ ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేస్తే చాలండి, నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. Thank you అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.